ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన కనిగిరి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇరిగినేని తిరుపతి నాయుడు ఎనభై ఏడవ జయంతి కార్యక్రమం శనివారం కనిగిరి పామూరు బస్టాండ్లో ఇరిగినేని అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ ఇరిగినేని వెంకట నరసయ్య తెలిపారు. ఈ కార్యక్రమాన్ని అభిమానులు పాల్గొని జయ ఈ కార్యక్రమంలో అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కొండ ఇరిగినేని గుండె అనే నినాదంతో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి మీ వీరాభిమాని, కనిగిరి ప్రాంత అభివృద్ధి ప్రదాత ఇరిగినేని తిరుపతి నాయుడు గారి ఎనభై ఏడవ జయంతిని రేపు కనిగిరి పామూరు బస్టాండ్ నందు జరుపుకుంటాం చాలా ఆనందకరం. అటువంటి పరిస్థితిలో కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరిగినేని తిరుపతి నాయుడు గారి అభిమానులు గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి ఇరిగినేని తిరుపతి నాయుడు అని తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇరిగినేని తిరుపతి నాయుడు గారి శిష్య బృందం, అభిమానులు, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి తిరుపతి నాయుడు గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కనిగిరిలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమ వివరాలను ప్రచారం చేయటంలో మీరు ముందుండాలని.